భారీ వర్షాలతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా సిద్దిపేట జిల్లా హన్మకొండ జిల్లాల్లో భారీగా పంట నష్టం జరిగిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే అధికారులతో కలిసి అంచనా వేసి రైతులకు సహకారం అందేలా చూడాలని విజ్ఞప్తి చేశారు పంట నష్టం జరిగిన రైతులను ఆదుకోవాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం వినతి సమర్పించారు రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో జిల్లాలో భారీగా పంట నష్టం జరిగిందని కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి మేరకు కరీంనగర్ సిద్దిపేట హన్మకొండ జిల్లాలలో భారీ వర్షాలకు దెబ్బతిన్న పంటలపై ఆయా జిల్లాల కలెక్టర్లు పమేలా సత్పతి హైమవతి స్నేహ శబరీష్లతో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు కరీంనగర్ సిద్దిపేట హన్మకొండ జిల్లాల్లో భారీ వర్షాలు దెబ్బతిన్న పంటలపై మంత్రులు ఆరా తీశారు భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు చాలా జిల్లాలో వర్షం వివిధగా ఉంటుంది మేము ముఖ్యంగా ఏంటంటే పంట సంబంధించి కొంత ప్రభుత్వంలో సివిల్ సప్లైస్ మంత్రిగా ధాన్యం సంబంధించి కానీ అక్కడ ఉన్నటువంటి నష్టానికి సంబంధించి కానీ రైతు మొత్తం పెట్టుబడి దంగాలు కలిసి పరిస్థితి వచ్చింది కొద్దిగా సహకారం ప్రభుత్వం నుంచి ఉండాలని మిమ్మల్ని గౌరవ సివిల్ సప్లైస్ మంత్రిగా ఉమ్మడి జిల్లా తరఫున మేము రిక్వెస్ట్ చేస్తాము కొత్త అధికారులతో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కొత్త ఇష్యూకు పరిష్కారం చూపెట్టాల్సింది కోరుతాం సరే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఈ పంట నష్టం అదేవిధంగా కొనుగోలు కేంద్రాలకి వచ్చిన ధాన్యం తడిచిపోయిన విషయంలో మాకు రిపోర్ట్స్ వస్తున్నాయి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారితో చర్చించి సరైన నిర్ణయం తీసుకుంటున్నాను మా జిల్లాలో ఎక్కువ జరిగింది కానీ కొంత ప్రాధాన్యత ఎందుకంటే మా అంతా ప్యాడి పేసులు జిల్లా సో మీరు అన్నట్టు సెంటర్స్ రావడం తర్వాత పంట పొలాలు ముందే మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి కొంత ఆసరాగా ఉండడానికి విజ్ఞప్తి Tampoco sería para controlar de sitio